Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి స్పెషల్ వచ్చేసి మా పిల్లల కోసం అని చెప్పి వాంగీ బాత్ చేస్తున్నాను అనమాట. సో వాంగీ బాత్ ఏంటంటే మా అమ్మమ్మ, మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళది బెంగళూరు దగ్గర తుమ్కూరు అనమాట. తను ఏంటంటే మేము హాలిడేస్కి వచ్చినప్పుడల్లా తను డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ చేసి పెట్టేదనమాట మాకు. మంచిగా వాంగీబాత్ అని, బిస్బెలా హోల్ అని, లేకపోతే ఆవిడ చాలా డిఫరెంట్ ఐటమ్స్ చేసేది మాకు. చాలా బాగా చేస్తుందండి మా అమ్మమ్మ, మాకు చాలా బాగా ఇష్టము. అయితే చాలా డేస్ తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట. సరే ఈరోజు సాటర్డే హాఫ్ డే అనమాట మా పిల్లలకి స్కూలు. సో ఇప్పుడు వచ్చేస్తారు, వాళ్ళకి ఏమైనా స్పెషల్ చేద్దాము, డైలీ రైస్ పప్పు కర్రీస్ ఇవి రొటీన్ ఎందుకని చెప్పి. ఇదేంటంటే మనకి మంచిగా ఒక బిర్యానీ టైప్లో ఆ టేస్ట్ వస్తుంది అనమాట. స్పైసీగా మంచిగా మసాలాలు అన్నీ వేసి చేస్తాం కదా, సో చాలా బాగుంటుంది. సో ఈజీ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం రైస్ రెడీ చేసి పెట్టుకో పెట్టేసుకోవాలి వండుకొని. ఆల్రెడీ కుక్కర్లో రెడీగా వండేసి పెట్టేసాను, అన్నము వేడివేడిగా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ మనము దానికి సంబంధించింది కర్రీ లాగా చేసేసి ఆ రైస్ కలిపేయడం అనమాట. సో ఈరోజు వచ్చేసి మాది వాంగీ బాత్. ఇది చాలా మందికి తెలిసే ఉంటుందండి, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేసుకుంటారనమాట. సో ఈరోజు నేను చేసే విధానం మీకు చూపిస్తాను అనమాట. సో చూసేయండి. సో వాంగీ బాత్ దీనికి చాలా ఐటమ్స్ కావాలండి. పచ్చిశనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు, ఎండు కొబ్బరి, ప్లస్ మినపప్పు కొంచెము, ప్లస్ వచ్చేసి కొంచెం జీడిపప్పు, ప్లస్ ఇంకా చింతపండు అనమాట. చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు వేడి నీళ్ళలో నానబెట్టేస్తాను. సో ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అవన్నీ మనము వన్ బై వన్ అన్నీ వేయించేసుకోవాలన్నమాట నీట్గా. మనం పోపేసేటప్పుడు కొంచెం తెల్ల తెల్లగడ్డలు అంటే చిన్నులపాయలు కూడా వేసుకోవచ్చు అనమాట స్మెల్ కోసము. సో ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ నీట్గా వన్ బై వన్ వేయించేసుకొని మనం ఫస్ట్ అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట, మసాలా పౌడర్. ఆ తర్వాత వంకాయలు అవన్నీ నీట్గా కట్ చేసి మంచిగా వాటిని ప్రిపేర్ చేసుకోవాలి కర్రీ. సో ఇప్పుడు మీకు మొత్తం వన్ బై వన్ ప్రాసెస్ చూపిస్తాను అనమాట. రైస్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు అవన్నీ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను, ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి ఎలా అని చెప్పి. పిల్లలు చాలా ఇష్టపడతారండి. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి ఈజీగా రెడీ చేసి బాక్స్లో పెట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సాటర్డే వీకెండ్ అప్పుడు అలా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎక్కువగా బెంగళూరులో చేసుకుంటారనమాట ఇది వాంగీబాత్. సో ఇప్పుడు నాకు చాలా డేస్ తర్వాత మా అమ్మమ్మ చేసిన ఐటమ్స్ అన్నీ గుర్తొచ్చాయి. సో అందులో ఇది ఒకటి అనమాట. సో అందుకే ఈరోజు అది చేస్తున్నాను. సో అన్నీ తీసుకొని రెడీ పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట. అన్నీ ఏం లేదండి, టేబుల్ స్పూన్ తోటి three to three tablespoons అన్నీ వేసుకోవాలన్నమాట.
సో ఇవన్నీ మంచిగా కలర్ఫుల్గా వేయించేసుకోవాలి. సో అన్నీ అంతేనండి. మినప్పప్పు, జీడిపప్పు కూడా మంచిగా టేస్టీ కోసం వేస్తున్నాము. అలాగే చెక్క లవంగాలు కూడా వేయాలన్నమాట. మంచిగా ఘాటుగా స్మెల్ బాగుంటుంది స్పైసీగా. సో అవి కూడా వేస్తాము. వచ్చేసి మినప్పప్పు అనమాట. అన్నీ త్రీ త్రీ స్పూన్స్ అండి అన్నీ. మెయిన్ వచ్చేసి ఎండుమిర్చి, ఇది లేకపోతే స్పైసీనెస్ అనేది రాదు. సో ఇవి వచ్చేసి మనకి కారం ఎంతైతే మనం వేయాలనుకుంటామో అన్నీ నేనైతే ఇన్నైతే వేస్తున్నాను. ఎందుకంటే కారం లేకపోతే అసలు వాంగీబాత్ అనేది టేస్ట్ రాదనమాట. సో ఈ మినిమం ఇన్ని అయితే ఎండుమిర్చి వేయాలి. చింతపండు అండి, మెయిన్ చింతపండు మినిమము ఎక్కువ ఉన్నా మళ్ళీ ఇది పులుపు వచ్చేస్తుంది. మ్యాక్స్ మనకి రైస్ని బట్టి మినిమం తీసుకోవాలి. నేనైతే ఇంత తీసుకున్నాను అనమాట చింతపండు. సో ఇప్పుడు ఇది వేడి నీళ్ళల్లో మంచిగా నానబెట్టాలి. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వచ్చేసాయి. కొంతమంది బెల్లం వేస్తారండి. బెల్లం అనేది నాకు ఇష్టం ఉండదు, మా పిల్లలు అస్సలు తినరు స్వీట్ అనేది. సో మళ్ళీ బెల్లం వేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది అనమాట. బెల్లం అనేది నెసిటీ, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. చాలామంది టేస్ట్ డిఫరెంట్గా రావడం కోసం బెల్లం కొంచెం వేస్తారు. నేనైతే బెల్లం వేయట్లేదు. సో ఈ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మంచిగా నేను వేయించేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. మనం వేయించేసుకొని ఫాస్ట్గా ఫటాఫట్ చేసేసుకోవడమే. ఇవి వచ్చేసి కరివేపాకు, వంకాయలు వచ్చేసి ఇవి హాఫ్ కేజీ వంకాయలు అండి. ఇవి ఇవి మొత్తం వేసేస్తున్నాను, ఎందుకంటే వాంగీబాత్ అంటే వంకాయలు ఖచ్చితంగా ఉంటేనే టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి హాఫ్ కేజీ వంకాయలు అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఈ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండి వాంగీబాత్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అనమాట. చూసారా, మినపప్పు, ధనియాలు, ఎండు కొబ్బరి, నువ్వులు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, చెక్క లవంగాలు, చింతపండు, ఎండుమిర్చి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ మనం ఫటాఫట్ వేయించేసుకొని ఫాస్ట్గా రెడీ చేసేసుకోవడమే. ఇవి వచ్చేసి వంకాయలు అని చెప్పాను కదా, హాఫ్ కేజీ. ఇవి కూడా మంచిగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో మనం రెడీ చేసేసుకోవడమే. సో ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిశనగపప్పు అనమాట. ఇట్లా వన్ బై వన్ అన్నీ విడివిడిగా వేయించుకుంటున్నాను. సో ఇది మినపప్పు. సో ఇప్పుడు ధనియాలు.
సో జీడిపప్పు ఆల్మోస్ట్ అయిపోయింది, రెడ్డిష్ అయిపోయింది. ఇంకా ఒక్క కరివేపాకు, కొంచెం కొబ్బరి వేయించుకోవాలి. ఇవన్నీ నువ్వులు అన్నీ వేయించేసాను, చెక్క లవంగాలు మొత్తము. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం వేగినట్లే అనమాట. అన్నీ వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్యాన్ గాలికి కొంచెం ఆరబెట్టేస్తే మంచిగా ఆరిపోతే మనం మిక్సీ పట్టుకోవడం అనమాట. చూసారా, ఇట్లా మంచిగా రెడ్డిష్గా వేయించుకోవాలి అన్నీ కలర్ఫుల్గా. ఇది వచ్చేసి మనము ఇప్పుడు పోపు వేసేటప్పుడు దంచి వేసుకోవచ్చు, లేదా దీంతో పాటు వేసుకోవచ్చు. కాకపోతే దీంతో పాటు వేస్తే పౌడర్ అనేది మెత్తగా అవుతుంది కాబట్టి దీన్ని వచ్చేసి నేను పోపు వేసేటప్పుడు వేస్తాను. సో ఇప్పుడు వంకాయలన్నీ నీట్గా కడిగేసుకొని మంచిగా కట్ చేసేసుకున్న తర్వాత కూర రెడీ అయిపోతుంది. సో వంకాయల్లో కొంచెం సాల్ట్ వేసేసుకుందాము కమరెక్కకుండా. వంకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలన్నమాట నీట్గా. ఇప్పుడు నేను వంకాయలన్నీ కట్ చేసేసాను. ఇది చిన్నులపాయ వచ్చేసి ఇట్లా మంచిగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ యాస్టీజ్ మనకు కావాల్సిన పోపు గింజలు వేసేసి దీంట్లో చిన్నులపాయి అన్నీ వేసిన తర్వాత ఎండుమిర్చి కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా వంకాయలు వేసి మంచిగా కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలన్నమాట. చిన్నులపాయలు వేసి ఇట్లా మంచిగా రెడ్డిష్ వచ్చేలాగా వేయించేసుకొని ఇప్పుడు ఈ వంకాయలు కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం మగ్గబెట్టేసుకుందాము. మగ్గబెట్టిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నేను చింతపండు నానబెట్టేసాను. ఇప్పుడు దీన్ని పులుసు తీసేసుకోవడమే. సో ఇట్లా మంచిగా వేయించుకొని సో ఇప్పుడు ఇవి వచ్చేసి చల్లగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి పౌడరు. మెత్తగా అయిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసాను. ఇప్పుడు ఈ చింతపండు వచ్చేసి ఇంకా ఈ వంకాయలు వేసేసి మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నాను ఈ పౌడరు, సో ఈ పౌడర్ వేసి ఫస్ట్ ఇందులో ముక్కలకు పట్టేలాగా మంచిగా వేయించుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా వేసేద్దాము. అయితే పౌడర్ అయితే మూడు స్పూన్లు వేసాను ప్రజెంట్, ఎందుకంటే మనకి మళ్ళీ ఎక్కువ తక్కువ అయినా కూడా చూసుకొని వేసుకుందామని చెప్పి ఇప్పుడు నేను మిక్స్ చేసింది మూడు స్పూన్లు వేసాను దీంట్లో. ఇప్పుడు దీనికి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసేద్దాము. సో ఇప్పుడు చింతపండు పులుసు వేసి మంచిగా ఇలా తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇప్పుడు ఇందులో సాల్ట్ కావాలంటే మనకు కారం అది వేసేసి ఇప్పుడు రైస్ కావాల్సినంత వేసేసుకోవడం అనమాట. నేను జీడిపప్పు కూడా పేస్ట్ చేసేసానండి. మా పిల్లలు జీడిపప్పు విడిగా వేస్తే తినరనమాట. సో అందుకోసమే దాన్ని కూడా మిక్స్ చేస్తాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తున్నా. సాల్ట్ ఫస్ట్ కొంచెం వేసాం కానీ చాలా తక్కువ ఉందన్నమాట సాల్ట్.
సో కారం కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనము ఎండుమిర్చి తక్కువ వేసాం కాబట్టి ఆ రైస్కి ఎండుమిర్చి అనేది కారం సరిపోదు. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను కదా, ఇప్పుడు ఈ రైస్ మనకి ఎంత కావాలో అంత వేసేసుకోవడమే. సో ఇప్పుడు నేను అది వేసాను కదా చింతపండు పులుపు, అందుకోసం అని చెప్పి కొంచెం సేపు మగ్గనిస్తుంది అనమాట. చింతపండు పులుసు అన్నీ వేసాను కదా పౌడరు అది. సో ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మనకు కావాల్సినంత రైస్ వేసుకొని తిప్పడమే. అయితే నాకు కావాల్సినంత వేసుకున్నాను. సో ఇప్పుడు మంచిగా నీట్గా తిప్పేసుకోవాలి. సో అలా నీట్గా తిప్పేసాను మొత్తము మంచిగా కలిసిపోయేలాగా. సాల్ట్ కూడా అది సరిపోయింది. అయితే కొంతమంది బెల్లం వేస్తారని చెప్పాను కదా, నేనైతే బెల్లం ఏమి యాడ్ యాడ్ చేయలేదు. సో ఫైనల్గా వాంగీబాత్ అయితే అయిపోయిందండి. సో మా వాంగీబాత్ అయితే రెడీ మా పిల్లలు తినేయడానికి. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. సో ఫైనల్గా మా వాంగీబాత్ ఇదండి, మా పిల్లల కోసం రెడీ చేసింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. సో ఇప్పుడు వస్తే మా పిల్లలు తినేయడమే. టేస్ట్ చేద్దామండి. మసాలా రైస్ లాగా బాగుంది, పుల్ల పుల్లగా స్పైసీగా ఉండాలి. బాగుంది ఫ్రెండ్స్, బాగా స్పైసీగా కారంగా పుల్ల పుల్లగా బాగుంది. సో అది మా వాంగీబాత్ ఈరోజు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.